Pan India super star Prabhas నటించిన చిత్రం కల్కి. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ mythology and science fiction thriller movie June 29న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి షో నుంచే ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చింది. ప్రస్తుతం కల్కి సినిమా box office వద్ద భారీ వసూళ్లు రాబడుతోంది. కని విని ఎరగని కలెక్షన్లను సాధిస్తూ నిర్మాతలకు కాసుల వర్షం కురిపిస్తోంది. ఇప్పటికే 900 కోట్లు దాటేసిన కల్కి 1000 కోట్ల దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. మరోవైపు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు ఈ మూవీని చూస్తున్నారు. సినిమాపై సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే సూపర్ స్టార్ మహేష్ కూడా కల్కి మూవీ గురించి ఓ ట్వీట్ చేశారు. తన ట్వీట్లో ఈ మూవీ రివ్యూ ఇచ్చేశారు. ఇక రీసెంట్ గా కల్కి మూవీ చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు కల్కి సినిమా ఓ అద్భుతం, జస్ట్ వావ్ అంటూ ట్వీట్ చేశారు. ఈ మూవీని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ నాగి విజన్ కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే అంటూ తన ట్వీట్ లో కోట్ చేశారు మహేష్. అంతేకాదు, కల్కి మూవీలోని ప్రతి ఫ్రేమ్ కళాఖండంలా ఉందని తన ఫీలింగ్ ను ఎక్స్ప్రెస్ చేశాడు. ఇక అమితాబ్ బచ్చన్ స్క్రీన్ ప్రెజెన్స్ కు ఎవరూ సరితూగరని, కమల్ హాసన్ ప్రతి పాత్రకు ప్రాణం పోస్తారు, యాస్కిన్ క్యారెక్టర్లో కూడా అదే చేశారని మహేష్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఇక ప్రభాస్ గొప్ప క్యారెక్టర్లో చాలా సులభంగా నటించారని, ఇక దీపిక ఎప్పట్లాగే అద్భుతంగా నటించిందని, ఇంతటి అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్న వైజయంతి మూవీస్ కి అభినందనలు అంటూ ట్వీట్ చేశారు మహేష్.